హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Box office దగ్గర శర్వానంద్ నటించిన లేటెస్ట్ మూవీ మనమే. వీకెండ్లో మంచి కలెక్షన్ సాధించిన ఈ సినిమా వర్కింగ్ డేలో వచ్చేసరికి కొంచెం డ్రాప్నే సొంతం చేసుకుంది. తిరిగి ఐదో రోజు నుండి కొంచెం హోల్ను చూపించి మంచి పరుగునే కొనసాగించింది. దీంతో మొదటి వారంలో ఓవరాల్ గా మంచి కలెక్షన్ తోనే పరుగును కొనసాగిస్తూ బిజినెస్ లో ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం పైగానే రికవరీ సొంతం చేసుకుంది. ఈ సినిమా ఆరో రోజు బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఆరు లక్షల దాకా షేర్ ని సొంతం చేసుకోగా, ఏడో రోజు కూడా మంచి హోల్ని చూపించి ముప్పై నాలుగు లక్షల దాకా షేర్ ని సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై తొమ్మిది లక్షల దాకా షేర్ ని సొంతం చేసుకోగా, అలాగే ఎనభై లక్షల దాకా గ్రాస్ ను సొంతం చేసుకుంది. మొత్తంగా ఇప్పుడు మొదటి వారం పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాం లో రెండు పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అరవై మూడు లక్షల దాకా షేర్ ని, అలాగే ఆంధ్రాలో రెండు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఐదు పాయింట్ తొంభై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదకొండు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో యాభై లక్షల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే తొంభై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడు పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే పద్నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ సినిమా రెండో వారంలో ఎలాంటి హోల్ను చూపించి బ్రేక్ ఈవెన్ అవ్వద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.